స్వప్నలోక్ గ్రూప్లో పవర్ పిల్స్ వేలం జరగబోతుందని తెలిసిన వెంటనే అక్కడికి చాలామంది కల్టివేటర్స్ వచ్చి చేరారు. పవర్ పిల్స్కు ఉండే ప్రాముఖ్యత ఏంటో వాళ్ళందరికీ బాగా తెలుసు. క్రౌడ్ ఎక్కువగా ఉంటుందని ఊహించి ముందస్తు కాపలాగా భారీగా పోలీసులు మోహరించారు. సాగర్ కూడా ఉదయాన్నే అక్కడకు చేరుకున్నాడు. అరెరే సాగర్, నువ్వింకా చచ్చిపోలేదా? నిన్ను చూస్తుంటే బొద్దింకలాగా చాలా మొండివాడిలాగా ఉన్నావు. చావుకు దొరక్కుండా తప్పించుకుంటున్నావు. నేనింకా నువ్వు చచ్చిపోయావని అనుకుంటున్నాను. స్వప్నలోక్లో పార్కింగ్ ప్లేస్లో సాగర్ని చూసి పెద్దగా నవ్వుతూ అన్నాడు రాజీవ్. ఆ మాట వినగానే సాగర్ ముఖంలో ఎక్స్ప్రెషన్ మారిపోయింది. కాని వెంటనే తనని తాను కంట్రోల్ చేసుకుంటూ వచ్చి రాగానే ఈ మూర్ఖుడితో వాదించడం అనవసరం అని అనుకున్నాడు. కాని రాజీవ్ పెద్దగా అరుస్తూ చెప్పిన ఆ మాటలు అప్పటికే అక్కడున్న అందరి దృష్టిని ఆకర్షించాయి. దాంతో అందరూ తల తిప్పి సాగర్ వైపు చూశారు. వాళ్లలో కొందరు లాంగ్వేజీ అకాడమీలో జరిగిన కాంపిటీషన్లో పోటీ చేసిన సాగర్ని గుర్తుపట్టారు. దాంతో వాళ్ళు ఆశ్చర్యపోతూ, హేయ్, అతను లాంగ్వేజీ అకాడమీ కాంపిటీషన్లో ఛాంపియన్ కదా అని అనుకున్నారు. కానీ ఇతను చనిపోయాడని అన్నారు కదా, మరి ఇక్కడెలా కనిపిస్తున్నాడు? ఎవరో ఒక వ్యక్తి తన పక్కనే ఉన్న మరో వ్యక్తిని అడిగాడు. ష్, చిన్నగా మాట్లాడు. ఇతను నిన్న రాత్రి అరిటాకు హోటల్లో బీభత్సం సృష్టించాడట. మా అంకుల్ చెప్తుంటే విన్నాను. తన పక్కనే ఉన్న మరో వ్యక్తి అతనితో చిన్నగా చెప్పాడు. నిజమా? ఇతన్ని చూస్తుంటే రాత్రికి రాత్రే పరిస్థితిని మార్చే పవర్ ఉన్నవాడిలా అనిపించడం లేదు అని అన్నాడు మొదటి వ్యక్తి. అందుకే అపీరియన్స్ను చూసి పవర్ను అంచనా వేయకూడదు, స్వప్నలోక్లోకి నడుస్తూ అన్నాడు రెండో వ్యక్తి. ఏంటి సాగర్, నేను మాట్లాడుతుంటే వినిపించడం లేదా? సాగర్ తనను పట్టించుకోకపోవడంతో కోపం తెచ్చుకున్న రాజీవ్ అతన్ని రెచ్చగొట్టడానికి డైరెక్టుగా పిలిచాడు. నేను మూర్ఖుడితో మాట్లాడను, తన కార్ లాక్ చేస్తూ చెప్పాడు సాగర్. ఆ మాట వినగానే రాజీవ్ కోపంగా, ఏంటి నన్నే మూర్ఖుడంటావా అని అంటూనే అంతలోనే ఆగిపోయి సాగర్ కార్ పార్క్ చేసిన ప్లేస్ వైపు చూసి, <laughs> హే సాగర్, నువ్వెప్పుడూ నిన్ను నువ్వు ఓవర్గా ఊహించుకుంటూనే ఉంటావా అని అన్నాడు. ఆ మాటకు సాగర్ అర్థం కానట్లుగా చూడడంతో రాజీవ్ మళ్ళీ మాట్లాడుతూ, నువ్వేమైనా ఈ కంపెనీ CEO అనుకుంటున్నావా? తీసుకొచ్చి నీ కార్ను CEO parking ప్లేస్లో పార్క్ చేశావ్ అని అడిగాడు. ఆ మాటకు సాగర్ సమాధానం చెప్పలేదు. స్వప్నలోక్ ప్రెసిడెంట్ ఎవరో బహుశా నీకు తెలిసి ఉండకపోవచ్చు. నీ ముందు గొప్పలు చెప్పుకోవడం కాదుగాని మేమిద్దరం బ్రదర్స్ లాంటి వాళ్ళం. ఈరోజు ఇంతమంది రిచ్ పర్సన్స్ ఇక్కడికి ఎందుకు వచ్చారో తెలుసా? ఎందుకంటే స్వప్నలోక్ గ్రూప్ ఈరోజు పవర్ పిల్స్ వేలం వేయబోతుంది. నువ్వు జీవితాంతం బిచ్చగాడిలా అడుక్కొని డబ్బులు సంపాదించినా కూడా నీ లైఫ్లో ఒక్క పవర్ పిల్ కూడా కొనలేవు.
అందుకే నా సలహా విని వీలైనంత త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపో. లేకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళందర్నీ చూస్తే ఆ అదృష్టం నీకు లేనందుకు నీకు జలసి వస్తుంది అని ఆగకుండా మాట్లాడుతూనే ఉన్నాడు రాజీవ్. ఆ మాటలన్నీ ఓపికగా విన్న సాగర్, నువ్వు పిల్స్ కొనడానికి వచ్చావా? సింపుల్గా ఒక ప్రశ్న మాత్రమే అడిగాడు. అఫ్కోర్స్, నేను కూడా ఇప్పుడు కల్టివేటర్ను. పవర్ పిల్స్ వేసుకుని అతి త్వరలో నేను కూడా లాంగ్వేజీ అకాడమీలో కాంపిటీషన్ గెలిచేంత పవర్ఫుల్గా మారిపోతాను అని గర్వంగా చెప్పాడు రాజీవ్. హో అని అన్నాడు సాగర్. సాగర్, నువ్వు ఫ్లయింగ్ వారియర్ స్టేజ్లో ఉన్నావని పెద్ద కండల వీరుడివని ఫీలవ్వకు. నేను కూడా నీ స్టేజ్కి రావడానికి ఇంకా ఎంతో టైం పట్టదు. అప్పుడు నా జ్యోతి ఎదురుగానే నిన్ను నా కాళ్ల కింద తొక్కి పెడతాను అని పళ్ళు కొరుకుతూ చెప్పాడు రాజీవ్. ఆఫీసర్ జ్యోతి గురించి ప్రస్తావన రాగానే సాగర్ ముఖం నల్లబడింది. కాని వెంటనే డైవర్ట్ చేసుకుంటూ, సరే, నువ్వు నన్ను తొక్కుపెట్టే రోజు కోసం నేను కూడా వెయిట్ చేస్తూ ఉంటాను అని చెబుతూ రాజీవ్ భుజంపై చిన్నగా తట్టి ముందుకు నడిచాడు. ఆగు, నాతో ఇలా మాట్లాడ్డానికి నీకెంత ధైర్యం? హుంకరిస్తూ అరిచాడు రాజీవ్. అతను నిన్న రాత్రి ఫుల్గా డ్రింక్ చేసి పడుకోవడం వల్ల అరిటాకు హోటల్లో ఏం జరిగిందో అతనికి తెలీదు. సాగర్ తన మాటలను పట్టించుకోకుండా తనను చిన్నపిల్లలా ట్రీట్ చేసినట్లు మాట్లాడ్డంతో రాజీవ్ కోపం నషాలానికి అంటింది. అంతలోనే అతని దృష్టి సాగర్ వేసుకున్న డ్రెస్పై పడింది. దాంతో సాగర్ను పైనుండి కింది వరకు ఎగాదిగా చూస్తూ, నువ్వు ఈరోజు ఇంత మంచి డ్రెస్ ఎలా వేసుకున్నావ్? ఒకవేళ కాస్ట్లీ డ్రెస్ వేసుకుని వచ్చి ఇక్కడ పనిచేస్తున్నావా అని అడిగాడు. సాగర్ లాంటివాడు కాస్ట్లీ డ్రెస్ వేసుకున్నాడంటే అతనికి నమ్మశక్యంగా లేదు. దాంతో అతను మళ్ళీ మాట్లాడుతూ, ఈరోజు ఇక్కడికి ఎంత గొప్పవాళ్ళు వస్తారో తెలుసా? ఇలాంటి డ్రెస్ వేసుకున్నంత మాత్రాన నువ్వు కూడా బిగ్ షాట్ అయిపోతావా? నీలాంటి వాడికి ఇక్కడ అడుగుపెట్టే అర్హత కూడా లేదు అని అన్నాడు. నువ్వు నా గురించి అంత ఎక్కువగా ఆలోచించకు అని చెబుతూనే సాగర్ తన సెక్రటరీ జాస్మిన్కి కాల్ చేయబోయాడు. అతని మాటల్లో కాన్ఫిడెన్స్ చూసి రాజీవ్ కొంచెం ఆశ్చర్యపోయి, అవునా? అయినా నువ్వింత యాటిట్యూడ్ చూపిస్తున్నావంటే నువ్వు ఖచ్చితంగా ఇక్కడ పని చేస్తూ ఉండాలి. ఆమ్ I correct అని హఠాత్తుగా ఎగ్జైట్ అవుతూ అడిగాడు. ఆ ప్రశ్నకు సాగర్ ఏం సమాధానం చెప్పకముందే రాజీవ్ వెంటనే, ఏయ్ సాగర్, నువ్విక్కడే పనిచేస్తున్నావని నాకర్థమైంది. నీకు తెలుసా, ఇక్కడ మీ హెడ్ HR ఉన్నాడు కదా, అతనితో నాకు బాగా పరిచయం ఉంది. నువ్విప్పుడు నాకు సారీ చెప్పకపోతే నేను నీపై హెచ్ఆర్కి కంప్లైంట్ చేస్తాను. అతను నిన్ను జాబ్ నుండి తీసేస్తాడు అని బెదిరించడానికి ప్రయత్నించాడు. అతని మాటలు విని సాగర్ చిన్నగా నవ్వుకుంటూ అతన్ని ఒక మూర్ఖుడిని చూసినట్లుగా చూసి, అది కాదు నేను అంటూ ఏదో చెప్పబోయాడు. కాని రాజీవ్ మధ్యలోనే మాట్లాడుతూ, నీకిక్కడ ఉద్యోగం రావడం అంత తేలిక కాదని నాక్కూడా తెలుసు.
కాబట్టి నిన్ను ఇబ్బంది పెట్టడం నాకు కూడా ఇష్టం లేదు. అందుకే నేను కూడా పెద్దగా ఏమీ అడగలేదు. నాతో ఇలా బిహేవ్ చేసినందుకు సారీ చెప్పి నీ పని నువ్వు చేసుకో అని నవ్వుతూ చెప్పిన రాజీవ్ వెంటనే మనసులో, నువ్వెప్పుడూ నాకు కాబోయే భార్య ముందు హీరోలా బిల్డప్ ఇస్తూ ఉంటావు కదా, ఇప్పుడు ఆమె ముందు నిన్ను జీరోను చేసి చూపిస్తాను, నీతో ఎలా ఆడుకుంటానో చూడు అని అనుకున్నాడు. ఆ మాటలకు సాగర్ అతన్ని చూసి నవ్వుకొని, సరే నువ్విక్కడే నుంచొని ఆడుకో, నాకు చేయడానికి చాలా పని ఉంది అని చెప్పి తన అడుగులు ముందుకు వేశాడు. రాజీవ్ అంతసేపు గొంతు చించుకొని మాట్లాడినా సాగర్ పట్టించుకోకపోవడంతో రాజీవ్ కోపంగా, సాగర్ అక్కడే ఆగు, నువ్వు ఇంకో అడుగు ముందుకు వేసినా నిన్ను ఇక్కడి నుంచి బయటకి గెంటేసేలా చేస్తాను అని పెద్దగా అరిచాడు. ఆ అరుపులకు పార్కింగ్ ప్లేస్లో ఉన్న అందరూ వాళ్ళ వైపు తిరిగి చూశారు. చాలామంది అక్కడ నుంచున్న సాగర్ని చూస్తూ, ఇతనెవరు, ఇంతకుముందు ఎప్పుడూ ఇక్కడ చూడలేదే అని అనుమానంగా అనుకున్నారు. కొత్తగా జాయిన్ అవ్వడానికి వచ్చాడేమో ఎవరో తన అనుమానాన్ని వెలుబుచ్చారు. కంపెనీ ఇప్పుడే దివాలా తీసే స్టేజ్ నుంచి కోలుకుంది. ఇంతలోనే కొత్త వాళ్ళని రిక్రూట్ చేస్తారని నాకనిపించడం లేదు. ఇంతలో నడి వయసులో ఒక వ్యక్తి హడావుడిగా రాజీవ్ దగ్గరికి వచ్చి, హలో రాజీవ్ గారు, మీరు ఇంత త్వరగా వచ్చారా? ఇంకా వేలం స్టార్ట్ అవ్వడానికి గంట కంటే ఎక్కువ టైం ఉంది అని గౌరవంగా చెప్పాడు. హలో ప్రభాకర్ గారు, మీరు కరెక్ట్ టైంకి వచ్చారు. ఇతను స్వప్నలో గ్రూప్లో పనిచేస్తున్న ఎంప్లాయ్ కదా, కానీ నన్ను ఇన్సల్ట్ చేసేలా మాట్లాడుతున్నాడు. మనం ఇతన్ని ఎలా డీల్ చేయొచ్చో మీరే చెప్పండి అని అడుగుతూ తన రెండు చేతులు కట్టుకొని సాగర్ వైపు గర్వంగా చూశాడు. అతను నుంచున్న స్టైల్ చూస్తుంటే తన పవర్ను తక్కువ అంచనా వేయొద్దని సాగర్కు వార్నింగ్ ఇస్తున్నట్లుగా అనిపించింది. రాజీవ్ మాటలు విని ప్రభాకర్ ముఖం సీరియస్గా మారింది. దాంతో అతను సాగర్ వైపు చూసి, నువ్వు ఇక్కడికి కొత్తగా వచ్చావా? నా పేరు ప్రభాకర్, నేను స్వప్నలో గ్రూప్ హెచ్ఆర్ని. నువ్వు వెంటనే రాజీవ్ సార్కి క్షమాపణ చెప్పు, లేదంటే నిన్ను కంపెనీ నుండి డిస్మిస్ చేస్తాను అని చెప్పాడు. ఆ మాటలు విన్న సాగర్ ఒక క్షణం అయోమయంగా చూశాడు. కానీ కొన్ని క్షణాలలోనే అతని ముఖంలో చిరునవ్వు మొదలైంది. హెచ్ఆర్ హెడ్గా నీకున్న అధికారం చాలా గొప్పది, కానీ కంపెనీలో ఉద్యోగంలో ఉన్న వ్యక్తిని నీ ఇష్టానుసారం డిస్మిస్ చేయగలవా అని నవ్వుతూ అడిగాడు సాగర్. అనవసరంగా మాట్లాడడం ఆపు, మర్యాదగా క్షమాపణ చెప్పు, లేదంటే ఇటు నుండి ఇటే బయటకు వెళ్తావ్. ఏది కావాలో నువ్వే తేల్చుకో అని సీరియస్గా చెప్పాడు ప్రభాకర్. ఆ మాటలకు రాజీవ్ గర్వంగా సాగర్ వైపు చూసి, ఇప్పుడేం చేస్తావ్ అన్నట్లు కళ్ళెగిరేశాడు. ఇంకా దేని గురించి వెయిట్ చేస్తున్నావ్? చెప్పింది వినిపించలేదా?
అని కోపంగా చూస్తూ అడిగాడు ప్రభాకర్. సాగర్ వాళ్లతో మాట్లాడి టైం వేస్ట్ చేయాలనుకోలేదు. వెంటనే తన ఫోన్ తీసి జాస్మిన్కి కాల్ చేయబోతుండగా ఇంతలో ప్రభాకర్, మీరిక్కడేం చేస్తున్నారు అంటూ సున్నితమైన ఒక గొంతు కోపంగా వినిపించింది. ఆ వెంటనే హై హీల్స్ టకటకలాడిస్తూ హడావుడిగా అక్కడికి వచ్చిన జాస్మిన్ నేరుగా వెళ్లి సాగర్ ముందు నుంచోని, సారీ ప్రెసిడెంట్, లేటుగా వచ్చినందుకు నన్ను క్షమించండి అని అడిగింది. జాస్మిన్ నోట్లో నుంచి వచ్చిన ఆ మాటలు విని ఒక్కసారిగా వాళ్ళ కాళ్ల కింద భూమి కంపించినట్లు అయింది. రాజీవ్, ప్రభాకర్ ఇద్దరి ముఖాలు నెత్తుటి చుక్కలేనట్లుగా పాలిపోయాయి. ఆ షాక్లో దాదాపు ఒక నిమిషం పాటు వాళ్ళు మాట్లాడలేకపోతూ లోలోపలే ఉక్కిరి బిక్కిరి అయ్యారు. నువ్వు టెన్షన్ పడకు, నేను పెద్దగా ఇబ్బంది పడలేదు జాస్మిన్తో నవ్వుతూ బదులిచ్చాడు సాగర్. ఆమె స్వప్నలో గ్రూప్లో అడుగుపెట్టిన దగ్గర్నుంచి సాగర్ లేకపోయినా సరే ఆ కంపెనీని జాగ్రత్తగా నిర్వహిస్తూ వచ్చింది. కంపెనీ వ్యవహారాలను మాత్రమే కాకుండా ఇలాంటి బయట వ్యవహారాలను కూడా ఆమె సక్రమంగా మేనేజ్ చేస్తుంది. ఇప్పుడు కూడా కంపెనీ దివాలా తీస్తున్న పరిస్థితుల్లో ఉన్నప్పటికీ తన వంతు ప్రయత్నం చేస్తూ దాన్ని నిలబెట్టాలని శతవిధాలా ట్రై చేసింది. ఆమె పట్టుదల లేకుంటే కంపెనీ చాలా కాలం క్రితమే మూతపడేది. ఈ విషయాలన్నీ సాగర్కి బాగా తెలుసు. అందుకే ఆమె ఆ రోజు చేసిన ఆలస్యాన్ని అతను పట్టించుకోలేదు. Thank you sir, కృతజ్ఞతగా అంది జాస్మిన్. నువ్వు కంపెనీ విషయాల్లో బిజీగా ఉన్నావని నాకు తెలుసు. I can understand అన్నాడు సాగర్. లేటుగా వచ్చినందుకు సాగర్ కోప్పడతాడేమోనని అనుకుంది జాస్మిన్. కానీ అతను చిరునవ్వుతో లైట్ తీసుకోవడం చూసి ఆమె సంతోషిస్తూ, thank you sir, మీరు నా గురించి ఆలోచించడం సంతోషంగా ఉంది అని ఉత్సాహంగా చెప్పింది. జాస్మిన్, సెక్రటరీ జాస్మిన్, మీరు అతన్ని ఏమని పిలిచారు? అప్పుడే స్పృహలోకి వచ్చిన ప్రభాకర్ కంగారుగా అడిగాడు. అఫ్కోర్స్ సార్, మన CEO. మీరు కొత్తగా కంపెనీకి వచ్చారు కాబట్టి మీకు ఈ విషయం తెలియకపోవడంలో ఆశ్చర్యం లేదు. కానీ మీరు ఇంతకుముందు సార్తో ఏదో గట్టిగా మాట్లాడుతున్నట్లు వినిపించింది అంటూ కొంచెం కోపంగా అడిగింది జాస్మిన్. ఆమె మాట మాట్లాడడం కూడా పూర్తి కాకముందే ప్రభాకర్ ఒక్కసారిగా సాగర్ ఎదురుగా మోకాళ్లపై కూర్చొని, I'm sorry mister president, I'm really very very sorry. నేను తప్పు చేశానని నాకు అర్థమైంది. మిమ్మల్ని గుర్తుపట్టలేకపోయాను, నన్ను క్షమించండి అంటూ వణికిపోతూ అడిగాడు. నిన్న రాత్రి అరిటాకు హోటల్లో జరిగిన విషయం గురించి దాదాపు సిటీ మొత్తం తెలిసిపోయింది.
అప్పుడు స్వప్నలోక్ CEO సృష్టించిన భీభత్సం గురించి తెలిసిన వాళ్ళందరికీ అతను ఎవరో తెలియకపోయినా ఆ CEO అంటే భయం మొదలైంది. అందుకే కొంచెం కూడా సిగ్గుపడకుండా ప్రభాకర్ మోకాళ్లపై కూర్చొని అతన్ని క్షమాపణ అడిగాడు. ఇప్పుడు అతని గౌరవం కన్నా అతని జీవితం చాలా ఇంపార్టెంట్ అని అనిపించింది. నీలో కాసేపటి క్రితం ఉన్న అహంకారాన్ని ఇప్పుడు చూడాలనుకుంటున్నాను, ప్రభాకర్ వైపు చూస్తూ సింపుల్గా చెప్పాడు సాగర్. CEO sir, నేను తప్పు చేశాను. నేను తప్పు చేశానని నాకు తెలుసు. కావాలంటే నాకు మీరు పనిష్మెంట్ ఇవ్వండి, అంతే తప్ప నన్ను కంపెనీ నుంచి డిస్మిస్ చేయొద్దు అంటూ అతన్ని వేడుకున్నాడు ప్రభాకర్. ఈ రోజు నుండి నువ్వు HR డిపార్ట్మెంట్లో పనిచేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఈ కంపెనీలో జాబ్ వదిలిపెట్టకూడదని నువ్వు అనుకుంటే ఈ రోజు నుండి వచ్చే 6 నెలల వరకు పార్కింగ్లో శానిటైజేషన్ పనులన్నింటినీ నువ్వే చూసుకోవాలి అని తన నిర్ణయాన్ని చెప్పాడు సాగర్. Thank you sir, తనకు క్షమాభిక్ష లభించినట్లుగా ఊపిరి పీల్చుకుంటూ చెప్పాడు ప్రభాకర్. ఆ తర్వాత వెంటనే ప్రభాకర్ పైకి లేచి రాజీవ్ దగ్గరికి వెళ్ళి, సెక్రటరీ జాస్మిన్ సరైన సమయానికి రాకపోయి ఉంటే ఏం జరిగేదో ఊహించడానికి కూడా నాకు భయంగా ఉంది. అనవసరంగా మీ విషయాల్లో తలదూర్చడం వల్ల ఇప్పుడు నా డిపార్ట్మెంట్ మారిపోయింది. ఇంకా మీరిక్కడే ఉంటే ఈ కోపంలో నేనేం చేస్తానో నాకే తెలీదు. ఈ రోజుతో మీకు నాకు ఎలాంటి సంబంధం లేదు అని అన్నాడు. ఆ మాటలు విని రాజీవ్ సిగ్గుతో తలదించుకున్నాడు. తాను ఎప్పుడూ అసహ్యించుకునే సాగర్ ఒక కంపెనీకి CEO అని అతను ఊహించలేదు. సాగర్ ముందు ప్రభాకర్ తనని తీసి పారేసినట్లుగా మాట్లాడడంతో తన ముఖాన్ని ఎక్కడ దాచుకోవాలో రాజీవ్కి తెలియలేదు. ఆ అవమానంతో అతనికి సాగర్పై మరింత కోపం పెరిగింది. దాంతో అతను పిడికిలి బిగించి సాగర్ వైపు చూస్తూ, నిన్నెవ్వరూ ఏమీ చేయలేరని అనుకుంటున్నావు కదా, నీ సంగతి చెప్తాను అని అనుకుంటూనే అక్కడి నుండి దూరంగా వెళ్లి తన మొబైల్ తీసి ఎవరికో కాల్ చేశాడు. స్వప్నలోక్ గ్రూప్ నిర్వహించిన వేలంలో ఏం జరగబోతుంది? పవర్ పిల్స్ ఎవరు దక్కించుకోబోతున్నారు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.